ఎవరయ్యా ఈ మన్సూర్?
ఏ మన్సూర్ గురించి అడుగుతున్నారు?
మినిస్టర్ రిలేటివ్ కదా, ఆ ఊరు వదిలిపోయినోడు.
టెర్రరిస్టులతో చేరిన మన్సూరా సార్? నేను ఒకసారి కలిశాను. అది మా మినిస్టర్ వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు, ఒక సంవత్సరం అయి ఉంటుంది సార్. ఎవరో చెప్తే తర్వాత నాకు తెలిసింది ఊరు వదిలిపోయారని.
ఈ మన్సూరు ముత్తుకోయ ఇద్దరు ఫ్రెండ్సేనా?
అది నాకు తెలియదు సార్, ఆ అవకాశం లేదు.
అయినా ఓసారి ఎంక్వైరీ చేసి ఉంచు. ఈ మన్సూర్ గురించిన పూర్తి డీటెయిల్స్ కావాలి, పాతవి కొత్తవి.
ఇది చేయాల్సింది పోలీసులు కదా సార్.
అన్వరే కదా ఇప్పుడు మాకు పోలీసు.
మినిస్టర్ అలాగే అంటారు, ఒక్కొక్కప్పుడు పిలుస్తారు ఏరా అన్వర్ ఖాన్ అని. మన్సూర్ గురించి చెప్పడానికైనా మినిస్టర్ ఢిల్లీలో మిమ్మల్ని కలిసింది?
ఎందుకు కలిశారో మినిస్టర్ చెప్పలేదా?
లేదు, చెప్పలేదే.
మరి నేనెలా చెప్తాను
సార్? ఇందుకే గొప్పవాళ్ళు అయ్యారు సార్.
తాగు.
వినయ్ చెప్పు.
సార్. శామ్ హాస్పిటల్లో ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్.
ఏ hospital?
Neo hospital sir.
నేను వస్తున్నా, మీరు బయలుదేరండి.
సార్.
ఎక్కడ అతను?
సార్ అదే Sir.
What? What's wrong?
He's missing sir.
What?
Sir, ఇదే ఆ రూమ్.
సార్, ఈవిడ మెర్లిన్, శామ్ గారి వైఫ్. ఈవిడ నిద్రపోయిందట. ఆ టైంలోనే శామ్ మిస్ అయ్యారు.
మిస్ అయ్యాడా, మిస్ చేశారా? ఒక హార్ట్ పేషెంట్, అది ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ అడ్మిట్ అయిన వాడు. అతనే కార్ స్వయంగా డ్రైవ్ చేసుకుంటే ఎలా వెళ్తాడు?
వెళ్ళుండకూడదు సార్. బాగా టెన్షన్గా కనిపించాడు. హార్ట్ అటాక్ అని తేలినా సరే నాకేం కాదని వెళ్ళిపోయాడు.
తనే సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చాడు. మేమే వాళ్ళ ఫ్యామిలీని ఇక్కడికి పిలిపించాం.
అయితే ఎందుకని పేషెంట్ని ఐసీయూలో చేర్చలేదు?
Look officer, I'm a cardiologist and suppose to do only right things sir.
He too will ask you right questions only. We are one in investigation.
ఈ హాస్పిటల్కి శామ్ రావడం ఫస్ట్ టైమా?
లేదు, ఇంతకు ముందు డాక్టర్ వేణుగారు పేషెంట్గా ఉన్నాడు. ఇప్పుడు ఈయన పేషెంట్.
You mean trekking వెళుతూ చనిపోయాడు ఆ వేణునా? Minister Samad personal doctor?
Yes, the same.
I'm asking you straight. Doctor patient కలిసి గేమ్ ఆడుతున్నారా? He's a prime suspect in the murder case.
Oh my god.
నాకు శామ్ దొరికి తీరాలి, లేదంటే సారీ, మీరే దీనికి సమాధానం చెప్పాలి.
Morning sir.
Good morning ladies.
Good morning sir.
Office పని ఒత్తిడి వల్ల నీ పెళ్లికి నేను రాలేకపోయాను. సారీ.
పర్వాలేదు సార్, మీరు పంపించిన మెయిల్ మెసేజ్ అందాయి.
మీ ఆయన ఏం చేస్తుంటారు?
ఇప్పుడు గురువాయూర్లో మేల్ శాంతి సార్.
ఓం నమో నారాయణ. ఇది మినిస్టర్ గారి ఇంటి ల్యాండ్ లైన్ నంబర్. ఇందులో మెన్షన్ చేసిన డేట్లలో వచ్చిన అన్ని కాల్స్ ని ట్రాక్ చేయాలి.
సార్, బిఎస్ఎన్ఎల్లో ఫార్మాలిటీస్ కాస్త ఎక్కువగా ఉంటాయి.
అవన్నీ చూసుకో, డీటెయిల్స్ కావాలి.
Sure sir.
Sudheer Delhi airport CCTV footage కావాలని ఒక రిక్వెస్ట్ పంపించాం.
Sir,
హెడ్ క్వార్టర్స్కి ఫోన్ చేసి దాన్ని స్పీడప్ చేయి.
Sure sir.
Sir sir ఈ శామ్ ఇసుకలారిని జోస్ కంటిన్యూస్గా పట్టుకునేవాడు. ఆ కోపం అతనిలో ఉంది. And accused in every probability. మన వినయ్ అజాగ్రత్త వల్ల ఇవాళ మనం మిస్ అయ్యాం.
జోస్ని శామ్ డైరెక్ట్గా బండితో గుద్ది చంపుతాడా?
డైరెక్ట్గా చేయకపోయినా సుపారీ ఇచ్చి ఉండొచ్చు.
ఎన్ని లక్షలు ఇవ్వాల్సి వస్తుంది సుపారీగా ఇస్తే?
సార్, అది 10-12 లక్షలు.
అంతకంటే ఎక్కువే ఉంటుంది సార్.
అందులో 4లో ఒక భాగమో 3లో ఒక భాగమో ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తే సిఐ జోస్ని ఏదో ఒక నక్సలైట్ ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేయరు?
Sir, it's a murder, no doubt.
కాదని నేను అనలేదుగా, బట్ దాని మోటివ్ మాత్రం ఈ ఇసుక సున్నము కాదు. It's something beyond, something more serious.
Sir,
ఇది ఒక ఆపరెంట్ షట్ కేసు ఏమీ కాదు. శామ్ కోసం ఎందుకని ఎవరు వెతకలేదు?
ఎస్ సార్, ఆరుగురిని అసైన్ చేశాం.
Then increase the strength and spread.
Sir.
ఏంట్రా ఇదే? హలో, బయటకు వచ్చాక దొరికింది. దొరకలేదని ఎన్నిసార్లు చెప్పాలి?
సార్, సేతురామయ్య గారు అంటే ఎవరు?
ఒక్క నిమిషం లైన్లో ఉండు. నువ్వెవరు?
నేను అనిల్ థామస్, డాక్టర్ వేణుగారి డ్రైవర్ని. అన్వర్ గారు పంపారు.
రా, మిమ్మల్ని కలవాలని వచ్చాడు.
అనిల్ థామస్.
అవును సార్.
ఇంతకీ నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు?
సొంతంగా ఒక టాక్సీ ఉంది. మేడం హెల్ప్ చేశారు సార్.
మేడం?
వేణుగారి వైఫ్.
ఆ రోజు వేణు ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు నువ్వు ఆయనతో పాటు వెళ్ళావా?
నేను వెళ్ళలేదు సార్. ఎక్కువగా సార్ ఫ్రెండ్స్తోనే వెళ్తూ ఉంటారు.
అలా ఆయనతో వెళ్ళే ఫ్రెండ్స్ ఎవరు?
అప్పుడప్పుడు మన్సూర్ గారు వెళ్తారు. ఎప్పుడైనా డాక్టర్ మురళి.
ఆ మన్సూర్ డాక్టరా?
లేదు, కానీ ఏదో మెడికల్కి సంబంధించిన పని అనుకుంటా.
ఆ రోజు మన్సూరు ఉన్నాడా?
తెలీదు, మేడంని అడిగితే తప్పకుండా తెలుస్తుంది.
నేను మీ ఇంటికి వద్దామనే ఫోన్ చేశాను. మీరు ఇక్కడున్నారని చెప్పినందువల్లే ఇక్కడే కలుద్దామని వచ్చాను. పాప, నీ పేరేంటి?
వర్ష.
ఏ క్లాస్ చదువుతున్నావు?
+2.
తిను.
ఎవరా మన్సూర్?
డాక్టర్ గారి ఫ్రెండ్ సార్.
అతను ఇప్పుడు ఎక్కడున్నాడు?
అది తెలీదు. విపత్తు జరిగిన రోజు డాక్టర్ ట్రెక్కింగ్కి పోగానే మన్సూర్ కాల్ చేశాడు. డాక్టర్ వెళ్ళిపోయారా అని అడిగాడు. అదే ఆయన చేసిన చివరి కాల్.
డాక్టర్ చనిపోయిన తర్వాత మీకు ఫోన్ చేయడం కానీ వచ్చి కలవడం కానీ చేయలేదా?
లేదు సార్.
అతని ఇల్లెక్కడా? ఓసారి మనం అతని ఇంటికి వెళ్ళాలి.
ఇల్లు తెలియదు సార్.
ఫోన్ నంబర్ ఉందా?
ఆయన ఫోన్ అమ్మాయే వాడుకుంటోంది. కాంటాక్ట్స్ అన్నిటినీ తను డెలీట్ చేసేసింది.
అతని ఫోటో ఏదైనా?
లేదు సార్.
అతని వేరబౌట్స్ ఏదో ఒకటి.
నాకు తెలియదు సార్.
సరే అయితే.
Okay sir.
Sam అన్వేషణ ఎంతవరకు వచ్చింది? Any progress?
Sir, ఎంతవరకు ప్రోగ్రెస్ లేదు సార్.
ఆ ఢిల్లీ ఎయిర్పోర్ట్ ఫుటేజ్ వచ్చిందా?
రాలేదు సార్. ఇవాళ ఉదయమే ఫోన్ చేసి రిమైండ్ చేశాను.
అందులో ఏదో ఓ క్లూ ఉంటుందనిపిస్తోంది. Maybe gut feeling. సరే, let's see. ఆ జోస్ తాలూకు పర్సనల్ డీటెయిల్స్ ఏమైనా అదర్ దాన్ అఫీషియల్ దొరుకుతాయా?
ట్రై చేస్తాను సార్.
Good morning.
Good morning
Madam. ఒకటి రెండు సంతకాలు మీవి కావాలి.
రండి.
Thank you. ఇవి జోస్ గారి పిఎఫ్కి సంబంధించిన పేపర్స్. సంతకం చేయాల్సిన చోట ఎక్స్ మార్క్ పెట్టాను.
స్టాప్! స్టాప్! ఏయ్, వీడు మందులో ఉన్నట్టున్నాడు. నీకేం కాలేదుగా?
ఏం లేదు.
అమ్మా, ఏ వెతుకుతున్నావు?
Daddy phone.
Hello,
వాళ్ళెవరమ్మా?
సిబిఐ నుంచి వచ్చారు.
ఇది 2 రోజుల తర్వాత ఇస్తాం. ఆ పోలీస్ ఆఫీసర్ ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
ఏవో పేపర్స్లో సంతకాల కోసం.
21వ తేదీ మార్నింగేగా జోస్ సార్కి యాక్సిడెంట్ అయింది. 20వ తేదీ ఆయన చనిపోవడానికి ముందు రోజు. ఇందులో చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఒక్క కాల్ని కూడా ఆయన అటెండ్ చేయలేదు. ఈ ఫోన్ నుంచి వేరే అవుట్ గోయింగ్ కాల్ కూడా వెళ్ళలేదు.
20వ తారీఖున ఆయన ఫోన్ యూజ్ చేయలేదు. ఆ రోజు ఆయన స్టేషన్కి పోలేదు.
ఏమైంది?
ఆయన రోజు ఎర్లీ మార్నింగ్ 5 గంటలకి వాకింగ్కి వెళ్తారు. 6 గంటలకి తిరిగి వచ్చేస్తారు. 20వ తేదీ వాకింగ్కి వెళ్ళారు. కానీ ఆ రోజు వెంటనే తిరిగి వచ్చారు 5:20కి. ఆ రోజు మా నాన్నగారే తలుపులు తెరిచింది.
ఏంటి బాబు వెంటనే వచ్చావు? లేదు, ఏం లేదు.
ఏంటండి, ఏమైంది?
నువ్వు వెళ్ళి టీ తీసుకురా.
ఆయన ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నారు, అందుకే స్టేషన్కి పోలేదు. అడిగినప్పుడు కొంచెం విసుక్కున్నారు నా మీద, మళ్ళీ అడగలేదు.
సార్, ఆ రోజు ఈవినింగే మా డాడీ మాతో మాట్లాడారు.
దానికి మీరు కారణం ఏంటని అడగలేదా?
లేదు సార్.
అలవాటు ప్రకారం ఆ రోజు పొద్దున్న కూడా వాకింగ్కి వెళ్ళారు ఆయన.
నేను చెప్పాను కదా, ఇది ఇసుక సున్నం గొడవ కాదు, it's beyond అని.
సార్,
20వ తారీఖు ఉదయం it's between 5 and 5:20 AM. Morning walk అని వెళ్ళిన జోస్ వెంటనే తిరిగి రావడానికి కారణం ఖచ్చితంగా ఏదో జరిగింది. ఏదైనా చూసుండాలి, వినుండాలి, లేదా తెలియకూడదు ఏదైనా తెలిసుండాలి. That 20 minutes are crucial. That might be the reason for his death on the next day, that is 21st. Case investigate చేసిన పోలీస్ ఆఫీసర్తో చెప్పారా జోస్ వెళ్ళి వెంటనే తిరిగి వచ్చాడని?
చెప్పాను. ఈ విషయం ఎవరితోనూ చెప్పొద్దని కూడా చెప్పారు.
ఇక వీళ్ళు వెళ్ళొచ్చుగా?
వెళ్ళొచ్చు సార్.
సరే, మీరు బయలుదేరండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకటి అడగడం మర్చిపోయా. జోస్ కేసుని ఇన్వెస్టిగేట్ చేయడం మొదలుపెట్టింది డివైఎస్పి సత్యదాస్. కేసుని సిబిఐకి అప్పగించాలి అని మీ తరఫున కోర్టులో వాదించింది అడ్వకేట్ ప్రతిభ, సత్యదాస్ భార్య. ఈ రెండు సింక్ అవ్వట్లేదే.
అడ్వకేట్ ప్రతిభే మమ్మల్ని కాంటాక్ట్ చేసింది. ఈ కేసు ఆవిడకిస్తే యూస్ఫుల్గా ఉంటుంది అన్నారు.
దానికి ముందు ఇది ఉన్నితాన్ సారు చెప్పారు. దాస్ గారు విచారిస్తే ఈ కేసు ఎన్నటికీ తేలదని.
ఇప్పుడు వెళ్ళొచ్చు.
సరే సార్.
ఉన్ని తాను ఎందుకు అలా అన్నాడు ఇప్పుడు అర్థమైంది.
సార్.
బట్ ఆ ప్రతిభ తానంతట తానుగా వెళ్ళి,
సార్, ఈ అడ్వకేట్ ప్రతిభ మంచి ప్రాక్టీస్ ఉన్న ఆవిడ, తనే స్వయంగా వెళ్ళి అడగాల్సిన అవసరం ఉండదు.
అంటే జోస్ భార్య అబద్ధం చెప్తుందా?
కన్ఫ్యూజింగ్గా ఉంది సార్.
ఈ అడ్వకేట్ ప్రతిభతో ఒక మీటింగ్
అరేంజ్ చేస్తాను sir.
Very unofficial.
Sir.
Hello.
Hello, నేను Balagopalan from CBI.
Hello sir.
ఓసారి డైరెక్ట్గా మీతో మాట్లాడాలి.
నేను 10 నిమిషాల్లో రావచ్చా?
పర్వాలేదు, రండి.
ఓకే.
రండి ప్లీజ్ మ్యామ్.
సార్ మీకు
తెలుసు sir, Sethu sir, CBI icon, biodata చదివాను.
మీరు చాలా బిజీ అని తెలుసు, వెంటనే పంపించేస్తాను. మేడం, నువ్వేదో అడగాలన్నావు కదా.
ఎంతవరకు విన్నది మేము నమ్మడం లేదు, కానీ ఓ డౌట్ని క్లియర్ చేసుకోవాలనుకుంటున్నాం.
అడగండి సార్.
అది చనిపోయిన జోస్ ఫ్యామిలీతో మీరే ఫోన్ చేసి మాట్లాడారా ఈ కేసును ఫైల్ చేయమని చెప్పి?
నేను వాళ్ళని కాంటాక్ట్ చేసి అడిగానా? అది ఇప్పుడే క్లియర్ చేస్తానుండండి.
అదేమొద్దు, నేను ముందే చెప్పానుగా అదంతా నమ్మడం లేదని.
5-6 మంది జూనియర్స్, కొంచెం ఎక్కువగానే ప్రాక్టీస్ ఉన్న నేను కేసు క్యాన్వాస్కి పోతానా సార్? ఈ కేసు కూడా మా సీనియర్ బలవంతం చేయడం వల్లనే తీసుకున్నాను. ఇకపోతే పర్సనల్గా కూడా ఒక కారణం ఉంది.
ఎలాంటి భయమూ అక్కర్లేదు. No video recordings, no hidden camera, no spy, no sting operations. అవన్నీ అత్యవసరం అయితేనే. కమాన్.
నా హస్బెండే కదా ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేశారు. ఎవరో ఒకతని కస్టడీలోకి తీసుకున్నారు కారణం లేకుండా. బట్ నేనది చెప్తే నన్ను కోప్పడతారు, తిడతారు కూడా. ఈ చనిపోయిన సిఐకి వేరే శత్రువులు ఎవరైనా ఉన్నారా? వాళ్లలో ఒకరు సుభాష్ చంద్రన్, మా ఆయనకి క్లోజ్ ఫ్రెండ్. అతన్ని సేవ్ చేయడానికి తప్పుడు కేసు పెట్టారన్న చెడ్డ పేరు పోగొట్టడానికే నేను ఈ కేసుని. ఆల్రెడీ నా భర్త చాలా సంపాదించుకున్నారు చెడ్డ పేరుని. వేరే ఏజెన్సీ ఎంక్వైరీ చేసినప్పుడు అటువంటి ప్రాబ్లం ఏమీ రాకూడదని మాత్రమే నేను ఈ కేసుని టేకప్ చేశాను. అంతేగాని సిబిఐ మీద పెద్ద ప్రేముండి కాదు. అయితే ఇక నేను వెళ్ళొచ్చా సార్?
జస్ట్ ఒకే ఒక క్వశ్చన్.
Yes sir.
ఈ కేసులో ఎవరు గెలవాలని మీరు అనుకుంటున్నారు?
మనసులో కోరిక ఉంది సార్.
సిబిఐ వాళ్ళు ఓడిపోవాలనా? ఎలాంటి వాడైనా భర్త కదా.
ఎప్పుడు గెలుస్తుంటే అహంకారం ఎక్కువ అవుతుంది సార్. వెళ్ళొచ్చా? సార్, నాకు తెలిసింది ఈ సిఐ జోస్కి చాలామంది శత్రువులున్నారు, పోలీసుల్లోనూ బయట. కొంచెం అది చూసుకోండి.
బస్సు రావటానికి లేట్ అయింది. తర్వాత ఆటో కోసం చూశాను, దొరకలేదు. అందుకే నడుచుకుంటూ వచ్చాను. డిగ్రీ చదువుతున్నప్పుడే మన్సూర్ ఊరు వదిలి వెళ్ళిపోయాడు. తను వెళ్ళిపోయాక ఎలాంటి కమ్యూనికేషను ఊరు వాళ్ళకి కానీ తన వాళ్ళకి కానీ తెలియలేదు. ఒక్కడే ఉన్న ఫోటో కోసం వెతికాను, దొరకలేదు. నాకు ఈ గ్రూప్ ఫోటో ఒకటే దొరికింది. ప్రీ డిగ్రీ చదువుతున్నప్పుడు తీసింది. ఇదిగో ఈ నాలుగో అడుగు నుంచున్నాడే వాడే.
వీడికి ఇప్పుడెంత వయసు ఉంటుంది?
ఒక 30-35 ఏళ్ళు ఉండొచ్చు.
నేనేం చేయను, రెంజు దొరకాలిగా.
సార్, లోపల సేతురామయ్యర్ గారు ఉన్నారా?
ఒక నిమిషం. రండి, నేను మళ్ళీ చేస్తాను.
ఇదిగోండి సార్. మన్సూర్ కొంచెం పెద్దవాడయ్యాక తీసిన ఫోటో ఇది.
ఇతనేనా నువ్వు చెప్పిన మన్సూర్?
ఇతను కాదు సార్, వేరే అతను.
కన్ఫర్మా?
అవును సార్, కన్ఫామే.
సరే, నువ్వు వెళ్ళొచ్చు.
సరే సార్.
మినిస్టర్ జర్నీ చేసిన నాటి ఢిల్లీ ఎయిర్పోర్ట్ సీసీటీవీ ఫుటేజ్ వచ్చిందా?
వచ్చింది సార్.
వీడు ఆ క్రౌడ్లో ఉండే ఛాన్స్ ఉంది. Vinay, you please check it.
Yes sir. Lakshmi, select the visuals.
Okay sir.
అప్పీల్ ఫైల్ చేద్దాం, ఏమంటారు?
ఖచ్చితంగా. లోయర్ కోర్టు జడ్జిమెంట్ గురించి పట్టించుకోనక్కల్లా. It was bias.
Health అది ఓకేనా sir?
Okay, everything under control.
Very good. ఆ జోస్ ఆఖరిగా విచారించిన ముఖ్యమైన కేసులు, అతనికి డిపార్ట్మెంట్ బయట ఉన్న శత్రువులు. ఆ అడ్వకేట్ ప్రతిభ చెప్పింది కదా, జోసికి బయట కూడా శత్రువులు ఉన్నారని.
సార్, అందుకు స్టేట్ పోలీసుల నుంచి మనకు వ్యక్తి కావాలి, ఒక హెల్ప్ కోసం.
దాందే ఉంది, పోలీసులో మనవాడు ఉన్నాడు కదా, చాకో.
కరెక్ట్, బెటర్ చేస్ వేరే ఏదీ లేదు. చాకో త్రివేంద్రంలోనే కదా ఉన్నాడు.
అవును సార్, అక్కడే ఉన్నారు.
కాల్.
1 minute. చాకోయిని చెప్పండి.
చాకో సార్, నేను బాలుని, కొచ్చిన్ నుంచి. అది కొంచెం సహాయం ఆశిస్తున్నాం మీ నుంచి. డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయమే, రిస్కే ఉండదు.
రిస్కున్నా సరే చేసేద్దాం, దానికంటూ మనుషులున్నారు.
అలాగే, thank you.
Okay.
Sir.
బాబా, నువ్వెక్కడున్నావు?
ఆఫీసులోనే సార్.
అర్జెంటుగా నిన్ను కలవాలి.
ఏంటి సార్ విషయం?
కలిశాక చెప్తాను.
హలో, ఇలాంటిదే ఒకటి పార్సల్. ఒకటి కాదు, రెండు పార్సల్ చేయించాయి. ఏమన్నారు సార్?
నెలకు సరిపోయేట్టు ఒకేసారి ఆర్డర్ చేయొచ్చు కదా.
అదేం వద్దు సార్, నిజం చెప్తున్నాను సార్, ఎంత రుచిగా ఉన్న ఫుడ్ని నా జీవితంలో ఎంతవరకు తినలేదు సార్. మీ సెలక్షన్ ఉందే సూపర్గా ఉంది సార్. ఇవాళ నేను చాలా హ్యాపీ సార్. కారణం, ఎన్నో ఏళ్లుగా నేను సార్ అని పిలుస్తున్న సారు తన పాకెట్లోంచి డబ్బులు తీసి నన్ను తృప్తిపరచాలనుకోవడం సంతోషంతో నా మనసు పొంగిపోతుంది సార్.
నువ్వు పీకల దాకా తినడానికి కాదురా నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. విషయం చెప్పరా.
ఏ విషయం?
నేను ఫోన్ చేసినప్పుడు చెప్పానుగా, జోస్మోన్ హ్యాండిల్ చేసిన ముఖ్యమైన కేసుల గురించి.
ఓ అదే, అదొక ఇసుక మాఫియా వాళ్ళ కేసు. తర్వాత ఎవరో జర్నలిస్ట్ని ఊరేసి చంపిన కేసు, అంతే సార్.
అరే అదేం కాదు, నువ్వు ఆ రోజు చెప్పావు కదా జోస్మోన్కి ఎస్ఐ ఇక్బాల్కి మధ్య ఏదో గొడవ ఉందని.
ఓ అదే, అదొక పెద్ద మ్యాటర్ సార్. చుట్టుపక్కల డమాల్ డిమాల్ అని శబ్దాలు వస్తుంటే మేము ఏంటో అని వెళ్ళి చూసాం.
నా ఉద్యోగం పోయినా సరే నేను నిన్ను వదలను. రాస్కల్.
అన్నట్టు ఈ జోస్ ఇక్బాల్ను కొట్టడానికి ఏంటి కారణం?
సార్, అది ఒక చిన్న అమ్మాయిని నలుగురు ఐదుగురు కలిసి బెదిరించిన కేసు. ఆ రోజు జోస్ గారు బిజీగా ఉండడం వల్ల ఇక్బాల్ సార్కి అప్పగించారు. ఇక్బాల్ గారు ఆ కేసును తొక్కుపెట్టి డబ్బులు సంపాదించుకున్నారు సార్. అది మాత్రమే కాకుండా సాక్ష్యాలు తారుమారు చేసి ఆ అమ్మాయి వాంగ్మూలాన్ని మార్చేశారు. ఇది తెలుసుకున్న జోస్ గారు ఆయన్ని కొట్టారు. పగపట్టిన నాగుపాములాంటి వారు sir Iqbal sir.
Sir, retired DGP Krishnanunni గారు రాసిన ఒక బుక్ ఉంది, పోలీసుల్లో క్రిమినల్. అందులో చెప్పారు ఆయన పోలీసులకి కిరాయి హంతకులకి మధ్య ఉన్న సంబంధం గురించి.
ఎవరూ ముందుకు రాకుండా నేను చెప్తాను సార్, ఇక్బాల్ సారే రౌడీల్ని అరేంజ్ చేసి బండితో గుద్దించి చంపేశారని.
Thank you for the information.
Sir.